నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, విద్యారంగంలో ఫీజు రియంబర్స్మెంట్లు, పిల్లలు చదువుకోవడానికి వసతులు ఎలాగ ఉన్నాయి సార్?
రాష్ట్రంలో బోధనా ఫీజులు రాక విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ పొందే హక్కు ప్రతి విద్యార్థికి ఉంది. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న వాళ్ళు అందరికీ ఫీజులు ఇస్తామని నమ్మబలికి నమ్మించి తీరా అధికారం చేపట్టిన తర్వాత విద్యార్థుల్ని మోసగిస్తున్న కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఫీజులు సకాలంలో రాక విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో టంచన్నగా 3 నెలలకోసారి క్వార్టర్ ఫీజు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 7 నెలల కూటమి పాలనలో ఒక్క క్వార్టర్ ఫీజు కూడా రాలేదు. మరి మీరు ఫీజులు ఇస్తామని చెప్పారు, ఎందుకు ఇవ్వడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఫీజులు ఇవ్వకపోతే విద్యార్థుల చదువులు ఎలా సాగుతాయి? ఫీజులు చెల్లిస్తేనే మీరు మా కాలేజీకి రండి అని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఒత్తిడి చేస్తూ ఉన్నారు. విద్యార్థులను బయటికి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల రేపు బీటెక్ అయిపోయిన తర్వాత ఎంటెక్లో చేరే విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. టైం గడిచిపోతూ ఉంది, సమయం మించిపోతూ ఉంది. రెండో వైపు బీటెక్ పూర్తయిన తర్వాత జాబ్స్కి వెళ్ళే పిల్లలకి సర్టిఫికెట్లు కావాలి. ఆ సర్టిఫికెట్లు ఇన్ టైంలో కావాలి అని అంటే మీరు ఫీజు మొత్తం పే చేయండి అని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను అడుగుతూ ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలు అడుగుతున్న దానికి విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు, పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఫీజు ఇస్తే ఆ ఫీజు తీసుకొని పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వాల్సిన బాధ్యత కాలేజీ యాజమాన్యాలు ఉంది. మీరు ఈ కూటమి ప్రభుత్వం ఫీజులు ఇవ్వని కారణంగా విద్యార్థులు ఫీజులు చెల్లించలేక, సర్టిఫికెట్లు తీసుకోలేక ఉద్యోగాలకు దూరం అవుతున్న దుస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంది. మన డిప్లొమాలో రాజమండ్రిలో రెజినా అనే ఒక విద్యార్థిని డిప్లొమా కోర్స్ చదువుతూ ఉంది. ఆ పాపకి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, ఇవ్వలేదు వీళ్ళు కూటమి ప్రభుత్వం. మా సర్టిఫికెట్లు కావాలి అని అంటే ఫీజు మొత్తం చెల్లించాలని కాలేజీ యాజమాన్యం చాలా తీవ్రంగా ఒత్తిడి చేసింది. దాంతో తట్టుకోలేకపోయింది. ysrcp YSR Congress party నాయకుడు సురేందర్ రెడ్డి గారు వెళ్ళి 40,000 రూపాయల ఫీజు చెల్లించి ఆ పాపకి కాలేజీ యాజమాన్యం ఒత్తిడి నుంచి దూరం చేశారు. ఇట్లా అందరికీ ఎక్కువ మంది బయట దాతలు ఆదుకునే పరిస్థితి ఉండదు కదా. రియంబర్స్మెంట్ పొందే హక్కు విద్యార్థులది, ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఇస్తామని చెప్పింది మీరు. మీరు ప్రతి విద్యార్థికి అందజేస్తామని హామీ ఇచ్చారు. యువగళం పాదయాత్రలో మీరు ఏం చెప్పారు? ఉద్యోగాలు ఇస్తామన్నారు, రియంబర్స్మెంట్ ఇస్తామన్నారు, అమ్మఒడి ఇస్తామన్నారు, విద్యార్థులను ఆదుకుంటామని చెప్పారు. తీరా అధికారం చేపట్టి 7 నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఈరోజు అప్పులు చేసి బంగారపు నగలు అమ్ముకొని వడ్డీలు కట్టుకుంటూ తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాలకు ఫీజులు చెల్లిస్తున్న దుస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో, తల్లిదండ్రుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉంది.
సార్, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్లో ఫుడ్ కూడా బాగాలేదు అని అంటున్నారు, అది నిజమే అంటారా?
కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలల కాలంలో మధ్యాహ్న భోజనం నాణ్యతగా లేదు, చిక్కీలు సరిగ్గా పెట్టడం లేదు, నాణ్యత లేదు.
అంతా అవినీతి అక్రమాలు పెద్ద ఎత్తున పెరిగిపోతూ ఉన్నాయి. వాటి మీద పర్యవేక్షణ లేదు. మధ్యాహ్న భోజన పథకం పర్యవేక్షణ గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బ్రహ్మాండంగా ఎలా నిర్వహించారు అనేది రెగ్యులర్ తనిఖీలు ఉండేవి. కానీ ఈ పాలనలో, కూటమి పాలనలో రెగ్యులర్ తనిఖీలు లేవు, మానిటరింగ్ లేదు, ఎటువంటి పర్యవేక్షణ లేవు. విద్యార్థులు నాసిరకం భోజనంతో భోజనం చేయలేని ఒక స్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నారు. చాలా దుర్మార్గంగా అసలు మొత్తం వ్యవస్థలనే దుర్మార్గంగా ప్రభుత్వం కిల్ చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రభుత్వం తీవ్రంగా నీరుగారుస్తుంది.